స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ ఉక్కు అఖిలపక్ష పోరాట కమిటీ ఉద్యమం చేస్తున్న సంగతి తెలిసిందే. తాజాగా ప్రైవేటు సంస్థలతో ఒప్పందాలు కొనసాగుతున్న నేపథ్యంలో గత రాత్రి నుంచి ఉక్కు పరిపాలనా భవనం వద్ద ఆందోళన చేస్తూనే ఉన్నారు. ఈడీ ఆఫీస్ నుంచి బయటకు రాకుండా భవనం చుట్టూ కార్మికులు ముట్టడించారు. నూతన వేతన ఒప్పందాలను అమలు చేయాలని, స్టీల్ ప్లాంట్లో మౌలిక సదుపాయాలను మెరుగుపరచాలని నేతలు డిమాండ్ చేశారు. స్టీల్ ప్లాంట్ను పూర్తి సామర్థ్యంతో నడపాలని కోరారు. లాభాల బాటలో నడుస్తున్న ప్లాంట్ను ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెడదామని చూస్తే కార్మికుల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని హెచ్చరించారు. ముట్టడి నేపథ్యంలో భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు.
వేరేగా ఆలోచనలు సృష్టించాలని చెప్పి ఈరోజు ఉద్యమాన్ని పడుకోబెట్టాలని చెప్పి మీరు ఆలోచన చేస్తే ఉద్యమాన్ని మీరు పడుకోబెట్టితే పడుకునేది కాదు. ఇది ఎంతో మంది ప్రాణత్యాగాలతో వచ్చిన స్టీల్ ప్లాంట్, ఎంతో మంది భూములు ఇస్తే వచ్చిన స్టీల్ ప్లాంట్, ముప్పై రెండు మంది ప్రాణత్యాగాలతో కాపాడుకున్న స్టీల్ ప్లాంట్ ని మీరు చూస్తూ చూస్తూ మీరు ఎవరికో ప్రైవేట్ వారికి ఇచ్చేస్తామంటే చూస్తూ చూస్తూ ఊరుకునే ప్రసక్తి లేదు. రానున్న కాలంలో కేంద్ర ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ కాపాడుతామని ప్రకటన చేయాలి.
కాబట్టి యాజమాన్యం చేసే తప్పుడు చర్యల్ని మేము అంగీకరించే సమస్య లేదు. మూడు గంటల నుంచి ఇప్పటి వరకు డీపీ గారి దగ్గర కూర్చుంటే డీపీ గారు సీఎండీ ఫోన్ చేస్తాను భయపడతా ఉన్నాడు, సీఎండీ గారికి రావడానికి భయపడతా ఉన్నాడు, ఓ జీఎం రావడానికి భయపడతా ఉన్నాడు. ఎందువలన అంటే మీరు చేసే విధానాలు తప్పని చెప్పేసి మీకు అర్థమవుతా ఉంది. కాబట్టి బయోమెట్రిక్ రూపంలో స్టీల్ ప్లాంట్ని ఆదానికి అంబానీకి అమ్మేద్దామంటే చూస్తూ కూడా మేము సిద్ధంగా లేము. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్గా అడుగు తీరుతాం, మా పూర్వీకుల త్యాగాలు కాపాడుకుంటాం అని చెప్పేసి అదే ఉక్కు కార్మికులు కూడా కాంట్రాక్ట్ కార్మికులు కోరుతా ఉన్నాం.
చెప్పనండి, అందులో ఉన్న కండిషన్లు చెప్పనండి. అందుకని ఇప్పటికి కూడా ఇది సరైనటువంటి కాదని మేము చెప్తున్నాం. స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్తో చేయడం వల్ల ఇద్దరికి ఉపయోగం ఉంటుంది, విన్ విన్ సిచ్యువేషన్ అనేటువంటిది కలుగుతుంది. ఆ విధంగా ఖచ్చితంగా ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం చేయాలి. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పాలనే దుర్మార్గమైన కుట్ర బీజేపీ ప్రభుత్వం కొనసాగిస్తుంది కాబట్టి ఇట్లాంటి తప్పుడు మార్గాల్లో బీజేపీ ప్రభుత్వం వెళ్తుంది.